యేసు ప్రభు సమాధిలోకి వెళ్ళాడు. శనివారం, శుక్రవారం చనిపోయాడు, సమాధిలోకి వెళ్ళాడు. శనివారం ఆయన ఎక్కడున్నాడు? శుక్రవారం ఆయన ఎక్కడున్నాడు? ఆదివారం లేపబడేటప్పటికి ఎక్కడున్నాడంటే మనకు తెలిసి సమాధిలో ఉన్నాడని అంటాం. కానీ ఆయన ఆత్మ గనక ఆత్మస్వరూపి అయిన దేవుడు భూమి క్రింద పాతాళంలో ఉన్న తన నమ్మిన బిడ్డల దగ్గరికి వెళ్ళాడు. చెర అనే స్థలమునకు వెళ్ళాడు, సువార్త ప్రకటించాడు. ఇప్పుడు మీకు ప్రశ్న రావాలి, మీకు ప్రశ్న రావాలి, దేవుణ్ణి నమ్మిన వాళ్ళు కదా వాళ్ళంతా, ఇంకా సువార్త చెప్పడం ఏంటి? ఎప్పుడన్నా మీరు ఆలోచన చేయగలిగారా? చాలా మంది చెప్తారు కానీ క్లారిటీ ఇవ్వరు. వీరు దేవుని నమ్మి చనిపోయిన వారే కదా, చెరలో ఉంది. యేసు ప్రభు ఆరోహణమై చెరలోనికి వెళ్ళి చెరను చెరగా కొనిపోయే ముందు వారికి సువార్త చెప్పాడంటే ఏంటి అని అంటే, రాసుకోనండి లేదా బుర్రలో పెట్టుకోండి. ఏంటి అని అంటే, వారు యేసు రాకముందు యెహోవా దేవుని నమ్మినటువంటి భక్తులు. ఎవరిని నమ్మినాళ్ళు? యెహోవా దేవుని నమ్మిన భక్తులు. కానీ రక్షణ ఎవరిలో ఉంది? యేసు ప్రభులో ఉంది. అనగా యెహోవాను సేవించిన నీతిమంతులు, పరిశుద్ధులు, భక్తులు వీళ్ళు. వీళ్ళకి అసంపూర్ణులు, వీళ్ళు సంపూర్ణత లేదు, విమోచన లేదు, వీరికి రక్షణ అవసరము. కనుక యేసు ప్రభు చెరలోనికి వెళ్ళి సువార్త ప్రకటించాడు. ఆది కాండం మొదలుకొని మలాకి వరకు రక్షకుడు ఇమ్మానుయేలు వస్తాడని చెప్పబడింది నేనే. నేను మూల్యం చెల్లించాను, ప్రతి మనిషి కొరకు ప్రాణం అర్పించాను, రక్తం చిందించాను. కాబట్టి నన్ను అంగీకరిస్తేనే మీకు పరదైసు, పరలోకము, తండ్రి రాజ్యం చేరతారు. మీరు ఎదురు చూస్తున్న ఇమ్మానుయేలు దేవుడను నేనే, కన్యక మరియకు పుట్టింది నేనే, భూమి మీద ప్రాణము బలిగా అర్పించిన రక్షకుడిని నేనే, నా రక్తముల విమోచనని యెహోవా దేవుని సేవించినటువంటి పరిశుద్ధులకు యేసు వెళ్ళి సువార్త ప్రకటిస్తే అప్పుడు వారందరూ మేము ఎదురు చూసిన మా మెస్సియా నువ్వే కదా అని క్రీస్తుని అంగీకరించి అసంపూర్ణులైన వారు పరిపూర్ణులు, సంపూర్ణులైపోతారు. వాళ్ళంతా చెరలోనికి వెళ్ళి చెరలో ఉన్న అపవాది సాతాను కంట్రోల్లో ఉన్నటువంటి భక్త జనాంగానికి యేసు రక్షణ సువార్త ప్రకటిస్తాడు. ప్రకటించి ఆ చెరలో నుంచి విడిపించి ఆ ఆత్మలన్నిటినీ పరదైసుకు తీసుకెళ్ళిపోతాడు.